హాయ్ ఫ్రెండ్స్ బ్యాక్ టు మై ఛానల్ టుడే మనం కల్లూరు బస్ స్టేషన్లో ఉన్నాం మన బస్ స్టేషన్ బయట వ్యూ అయితే ఎలా ఉంది ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ మన లోపలికి ఎంటర్ కానీ బస్ టైమింగ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి ఈ బస్ స్టేషన్ వచ్చేసి మనకు సత్పల్ బస్ స్టేషన్ పరిధిలో అయితే ఉంటుంది మనకైతే ఇక్కడ ఫోర్ ప్లాట్ఫామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ బస్సు వచ్చే సత్పల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ సత్పల్లి టు ఖమ్మం వయ వియజర్ కల్లూరు తల్లాడ వైరా మీదుగా ఖమ్మం వెళ్తుంది సత్తుపల్లి డిపో పలవేలి సర్వీస్ సత్తుపల్లి టు ఖమ్మం వయ వియమంజర్ కల్లూరు తల్లాడ వైరా సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి మధుర డిపో పలవేలి సర్వీస్ కల్లూరు టు మధుర వయ చెన్నూరు పెద్ద కోరుకుండి పోచారం చిన్న కోరుకుండి ఊటుకూరు మీదుగా మధుర వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ మధుర డిపో పలవేల సర్వీస్ ఖమ్మం టు తిరువూరు వయ కునిజెర్ల వైర తల్లాడ కల్లూరు మీదుగా తిరువూరు వెళ్తుంది సర్వీస్ నంబర్ డబల్ ఎయిట్ టూ ఫోర్ సత్తపల్లి డిపో సూపర్ లగ్జరీ సర్వీస్ సత్తపల్లి టు ఈసీఐఎల్ వయ ఖమ్మం సూర్యపేట ఎంజీబీఎస్ ఇప్పుడు వస్తున్న బస్ సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి వయ వైర తల్లాడ కల్లూరు వియమంజర్ మీదుగా సత్తుపల్లి వెళుతుంది సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి వయ వైర తల్లాడ కల్లూరు వియమంజర్ సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి ఇప్పుడు వస్తున్న బస్ తిరువురు డిపో పలబెల్లి సర్వీస్ తిరువురు కమ్ము వయ కల్లూరు తల్లాడ వైర కొండజర్ల మీదుగా ఖమ్మం వెళ్తుంది తిరువురు డిపో పలబెల్లి సర్వీస్ తిరువురు కమ్ము వయ కల్లూరు తల్లాడ వైర కునిజర్ల మీదుగా కమ్మ వెళ్తుంది సత్తుపల్లి డిపో సూపర్ లగ్జరీ సర్వీస్ హైదరాబాద్ టు సత్తుపల్లి వయ సూర్యపేట కమ్మ ఇప్పుడు వస్తున్న బస్ సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి వయ వైర తల్లాడ కల్లూరు మంజర్ మీదుగా సత్తుపల్లి వెళ్తుంది సత్తుపల్లి డిపో పలవెల్లి సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి సత్తుపల్లి డిపో పలవెల్లి సర్వీస్ సత్తుపల్లి టు వయ భయ మంజర్ కల్లూరు తల్లాడ వైర కొనుజర్ల మీదుగా కమ్మ వెళుతుంది ఇప్పుడు వస్తున్న బస్ సత్తుపల్లి డిపో సూపర్ లగ్జరీ సర్వీస్ హైదరాబాద్ టు సత్తుపల్లి వయ సూర్యాపేట కమ్ము సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ ఖమ్మం టు సత్తుపల్లి వయ వైర తల్లాడ కల్లూరు వియమంజర్ మీదుగా సత్తుపల్లి వెళ్తుంది సత్తుపల్లి డిపో సూపర్ సర్వీస్ హైదరాబాద్ టు సత్తుపల్లి వయ సూర్యాపేట ఖమ్మం తిరువురు డిపో పలవేలు సర్వీస్ ఖమ్మం టు తిరువురు వయ కొనిజర్ల వైర తల్లాడ కల్లూరు మీదుగా తిరువురు వెళ్తుంది సత్తుపల్లి డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ సత్పల్లి టు ఖమ్మం ఇప్పుడు వస్తున్న బస్ కొత్తగూడెం డిపో ఎక్స్ప్రెస్ సర్వీస్ రాజమండ్రి టు కమ్ము భయ కొబ్బూరు దేవరపల్లి జంగారెడ్డిగూడెం అశ్వరాపేట సత్తుపల్లి వియమంజ్ కల్లూరు తల్లాడ వైర మీదుగా కమ్మ వెళుతుంది